ప్రతి విద్యార్థి మరో సివి రామన్ కావాలని చిన్నతనం నుండే సాంకేతిక సైన్స్ పై అవగాహన కలిగించడం చాలా సంతోషంగా ఉందని మాజీ విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోని నిర్మలా కాన్వెంట్లో ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ కు ఆయన ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను గురించి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాజీ మంత్రికి గౌరవ వందనం సమర్పించి సాదరంగా స్వాగతం పలికారు. జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకోవడం విద్యార్థులకు సైన్స్ పై జిజ్ఞాస కలిగించే విధంగా విజ్ఞాన సదస్సు అధ్యాపకులు ఏర్పాటు చేసి వారికి చక్కటి ప్రాజెక్టులను రూపకల్పన చేయించడం అద్భుతంగా ఉందన్నారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన వివిధ ప్రాజెక్టులను ఆయన పరిశీలించారు. ప్రాజెక్టులు బాగా చేసిన విద్యార్థులను ఆయన అభినందించారు. విద్యార్థులను ఆ విధంగా ప్రేరణ కలిగించిన అధ్యాపకులను అభినందనలు తెలిపారు. అనంతరం స్కూల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు.
ఈరోజు నేషనల్ సైన్స్ డే సందర్భంగా Nirmala convent English medium high school Fatima sisters వారి ఆధ్వర్యంలో నడిపిస్తున్నటువంటి ఈ స్కూల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ముదావహం. నిజంగా ఈ యొక్క ఆలోచన విధానాన్ని, ముఖ్యంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులకు ముఖ్యంగా చిన్న వయసులోంచే ఎల్కేజీ యూకేజీ నుంచే చక్కటి మరి మోడల్స్ తయారు చేసే కార్యక్రమం, మరి సైన్స్ ఫేర్లు ఏర్పాటు చేయడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. నిజంగా సిస్టర్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ చిన్నారులందరికీ కూడా నేషనల్ సైన్స్ డే సందర్భంగా వారందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు దేశం ముఖ్యంగా ఈ వికసిత్ భారత్ అనే కార్యక్రమం ద్వారా యువతకు సాధికారత ఇన్నోవేషన్స్లో, సైన్స్లో అందించాలనే ఒక దృక్పథంతో ఈ ఈ యొక్క science day, national science day twenty twenty ఫైవ్ను నిర్వహిస్తూ ఉండడం. మరి దీని యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలుసు. సివి రామన్ గారు సుమారు తొంభై తొంభై ఐదు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో రామన్ ఎఫెక్ట్ కనుక్కోవడం ద్వారా ఆయనకు నోబెల్ పురస్కారం పంతొమ్మిది వందల ముప్పైలో ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తు చేసుకుంటూ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి భారత ప్రభుత్వం ఆ రోజును, ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజును నేషనల్ సైన్స్ డేగా జరుపుకోవాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో చాలా చక్కగా చక్కటి మోడల్ తయారు చేశారు. విద్యార్థుల్లో ఒక సైంటిఫిక్ టెంపర్, ఒక సాంకేతిక జిజ్ఞాసను కలిగించే విధంగా అధ్యాపకులు అందరూ కూడా కష్టపడి మోడల్ చేయడం అనేది చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. నిజంగా ఈ నిర్మల కాన్వెంట్లో ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థినులు, పేద విద్యార్థులు, ముఖ్యంగా వెనుకబడిన మరి తరగతుల నుంచి వచ్చిన కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు మరి చక్కటి విద్యా బోధన అందిస్తూ ఉంది. వాళ్ళ స్కూల్ కూడా మేము I'm taking my best wishes. ముఖ్యంగా సిస్టర్ రాణి గారికి, మరి కరెస్పాండెంట్ ఆ సిస్టర్ వర్గీస్ గారికి, స్టాఫ్ ఆ సిస్టర్ మాధవి, వారందరికీ కూడా నా శుభాకాంక్షలు.